మన డిస్ట్రిబ్యూషన్ బోర్డులో వచ్చేసి ఐసోలేటర్కు అదేవిధంగా MCBలో కనెక్షన్ అనేది ఏ విధంగా ఇసుకుంటామో చూద్దాం పదండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ చూడండి ఒకసారి మనం మన బ్రేకర్ బాక్స్లో ముందుగా మన MCBలు సెట్ చేసుకోవడానికి ముందుగా కిందనే మనం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ 12 మోడల్ బ్రేకర్ బాక్స్లో మనం 12 బ్రేకర్స్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒకటి ఐసోలేటర్ పోతే మనకి ఇంకా 10 MCBలు ఉంటాయి. మనకు వచ్చేసి 8 యూజ్ అవుతున్నాయి, 8 వాడుతున్నాము. ఇటు పక్క 4, ఇటు పక్క 4 వాడుతున్నాము. ఈ రెండు ఎక్స్ట్రా పెట్టుకుంటాము. చూడండి, ఈ విధంగా లోడ్ అనేది సమానంగా వేసుకోవడానికి ట్రై చేయండి. మనకు మీటర్ నుంచి వచ్చినది వచ్చేసి ఫేస్ ఇక్కడ వస్తుంది, అలాగే మీటర్ నుంచి వచ్చిన న్యూట్రల్ ఇక్కడ వస్తుంది. అలాగే ఫేస్ అనేది ఇక్కడ బయటకు వేసుకున్నాం కదా, చూడండి ఈ విధంగా అన్నిటికీ సమానంగా ఉండేలాగా రెండు వైర్లు అనేది వేసుకున్నాము. ఇది 4 స్క్వేర్ వైర్ వచ్చేసి ఈ 4 స్క్వేర్ వైర్ చూడండి MCBలోకి ఈ విధంగా కనెక్షన్ అనేది ఇచ్చుకోవాలి. కింది సైడ్ మనకు మెయిన్ అనేది ఇప్పుడు కూడా కింది సైడే ఉంచుకోవాలి. మనకు రూమ్లోకి వెళ్ళే మెయిన్ వైర్ వచ్చేసి పైన పెట్టుకోవాలి, పైన సైడ్ సెట్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటే మనకు లోడ్ అనేది సమానంగా పడుతుంది. ఈ ఒక ఏసీ వచ్చేసి ఈ పక్కన పెడతాం, అలాగే ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్ ఏసీ వచ్చేసి ఈ పక్కన పెడతాం. గీజర్ అనేది ఇటు కనెక్షన్ ఇస్తాం, అలాగే బోర్ అనేది ఇటు కనెక్షన్ ఇస్తాం. మాస్టర్ బెడ్రూమ్ ఇటు కనెక్షన్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇటు కనెక్షన్ వస్తుంది. కిచెన్ ఒకటి ఇటు, అలాగే హాల్ ఒకటి ఇటు వస్తుంది. ఈ విధంగా సరి సమానంగా లోడ్ అనేది సమానంగా వేసుకుంటే మనకు ఆ MCBలు కాలిపోవడానికి ఛాన్సెస్ ఉండదు. అలాగే మనకు వర్క్ కూడా నీట్గా ఉంటుంది. లోడ్ అనేది మనకు లైఫ్ మనకు ఎప్పటికీ ఒకే విధంగా కాలుతూ ఉంటుంది. ఈ వైర్ నుంచి లోడ్ అనేది ఒకే విధంగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. మనం ఏ ఫిట్టింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అనేది ఉంది. ఆ వీడియోని చూడండి. మీకు దీని కనెక్షన్ అనేది కూడా ఏ విధంగా ఇచ్చుకోవాలనేది మీకు అర్థమవుతుంది పూర్తిగా. Okay friends.